ప్రేక్షకుల హృదయాలలో నిలిచిపోయిన అలనాటి మేటి నటి డాక్టర్ sarojadevi గారు పద్మశ్రీ పద్మభూషణ్ బిరుదాంకితురాలు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్, రాజ్ కుమార్, దిలీప్ కుమార్ వంటి నట దిగ్గజాలతో పోటాపోటీగా నటించిన అభినయ సరస్వతి
bsarojadevi గారు కన్నుమూశారు. ప్రస్తుతం ఆమె వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. వృద్ధాప్యం కారణంగా పలు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఆవిడ ఈ రోజు ఉదయం బెంగళూరులోని తన నివాసంలో sarojadevi గారు తుది శ్వాస విడిచారు.
bsarojadevi గారు అంటే చారడేసి కళ్ళు, అందమైన రూపం, జలకాలాటలలో కలకల పాటలలో చిటపట చినుకులు పడుతూ ఉంటే ఎంకొచ్చిందోయ్ మామ ఎంకొచ్చిందోయ్, వానా కాదు వానా కాదు వరదరాజా వంటి పాటలలో ఆమె నర్తిస్తూ ఉంటే వెండితెర జిగేల్మనేది. ప్రేక్షకుల హేళలతో గోల చేసేవారు. ఆడపిల్లలు ఆమె కట్టుబొట్టును అనుకరించేవారు. ఆమె ప్రభావం ఎటువంటిది అంటే ఇప్పటికీ పెళ్లి సంబంధాల సమయంలో ఆ అమ్మాయి పి సరోజాదేవిలా అందంగా ఉంటుంది అనే మాట పోలేదు. తెలుగువారు మర్చిపోలేని గొప్ప నటీమణి. కన్నడ కస్తూరి, సుమధుర గీతాల సన్నాసాచ పందిరి అయిన ఆ అందాల నటి sarojadevi గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నేను పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం జనవరి ఏడవ తేదీన బెంగళూరులో పుట్టాను. నా మాతృభాష కన్నడమే అయినా కాన్వెంట్లో చదవడం వల్ల ఇంగ్లీష్, ఇరుగు పొరుగుల వల్ల తెలుగు పరిచయం ఉండేది. నా అసలు పేరు bsarojadevi. బి అంటే బెంగళూరు. మా నాన్నగారి పేరు భైరప్ప. బెంగళూరు sarojadevi అన్నా భైరప్ప sarojadevi అన్నా బావుండదని bsarojadevi అని పిలిపించుకుంటున్నాను. అదే అందరికీ అలవాటైపోయింది. మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద ఉద్యోగి. మొదటి నుంచి కూడా మేము కాస్త ఉన్నవాళ్లమే. నాకు ముగ్గురు అక్కయ్యలు. నా కాన్వెంట్ జీవితం చాలా హాయిగా గడిచిపోయింది. ఇక నేను చిన్నప్పుడు ప్రఖ్యాత నాట్య గురువు పద్మశ్రీ వజహోవూర్ రామయ్య పిల్లయ్య గారి వద్ద నాట్యం నేర్చుకున్నాను. పద్మిని వైజయంతిమాల, ఈవి సరోజ, పద్మ సుబ్రహ్మణ్యం, హేమమాలిని వంటి ప్రముఖ నటీమణులెందరూ ఆయన దగ్గరే నాట్యాభ్యాసం చేశారు. ఎంతో క్రమశిక్షణతో ఆయన నాట్య శిక్షణ ఇచ్చేవారు. అలాంటి గురువును ఎన్నటికీ మర్చిపోలేం. నటిగా చిత్రరంగ ప్రవేశం చేయడానికి కన్నడ చిత్ర నిర్మాత సి హోనప్ప భాగవతార్ నాకు ప్రేరణ ఇచ్చారు. ఆయన హీరోయిన్ కోసం అన్వేషణ ప్రారంభించిన సమయంలో స్కూల్ ఫంక్షన్లో నన్ను చూశారు. తమ చిత్రంలో అవకాశం ఇస్తామని వచ్చి మా అమ్మను అడిగారు. అమ్మ నన్ను అడిగింది. చదువు పూర్తయిన తర్వాత వీలుంటే చూద్దాం అన్నాను. అయినా వాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు. మళ్ళీ నాన్నగారు దగ్గరకు వచ్చారు. అమ్మా నాన్నల ఇద్దరినీ కూర్చోబెట్టి అన్నీ వివరంగా చెప్పి బ్రతిమలాడారు. భక్తిరస ప్రధాన చిత్రంలో అవకాశం లభించిందనే ఉద్దేశంతో అంగీకరించాను. ఈ చిత్రం పూర్తయ్యాక చదువు కొనసాగించవచ్చుననుకున్నాను. ఆ విధంగా మహాకవి కాళిదాసు కన్నడ చిత్రం ద్వారా సినీరంగ ప్రవేశం చేశాను. నాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈ సినిమాను చూసి నన్ను ప్రశంసించి పంతొమ్మిది వందల అరవై రెండులో పద్మశ్రీ బిరుదు ప్రదానం చేయాలనుకున్నారు. అనివార్య కారణాల వల్ల ఆ సమయంలో ఇవ్వలేకపోయారు. కానీ ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇచ్చారు. ఎంజి రామచంద్రన్ గారితో తమిళంలో నా చిత్రం నాడోడి మన్నన్. ఎంజీఆర్ గారు సొంత నిర్మాణం కోసం హీరోయిన్ను అన్వేషిస్తూ నన్ను ఒక షూటింగ్లో చూశారు.
ఒక ప్రొడ్యూసర్ ద్వారా కబురు పంపారు. నాకు ఎందుకో చదువు మీద ధ్యాస ఉండేది. కానీ ఎంజీఆర్ అనగానే అమ్మ వెంటనే ఒప్పించింది. ఒక చిత్రంతో సరిపెడదామనుకుంటే నాలుగు సినిమాలకు కాంట్రాక్టులపై సంతకాలు చేయాల్సి వచ్చింది. ఇక వద్దు అనుకున్న సమయంలో ఎంజీఆర్ గారే స్వయంగా అడిగారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆయన సహజంగా ఎవరికీ సిఫార్సు చెయ్యరు. అది ఆయన గొప్పతనం. కానీ నాడోడి మన్నన్ చిత్ర దర్శకుడు, నిర్మాత అన్నీ ఆయనే. ఎంజీఆర్ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో నేను భానుమతి హీరోయిన్లుగా నటించాం. పిఎస్ వీరప్ప, సాంబియార్లు విలన్స్. నా పాత్రకు ఆరంభం నుంచి చివరి వరకు కలర్తో తీయడం ఈ చిత్రం ప్రత్యేకత. తమిళనాడులో బ్రహ్మాండమైన కలెక్షన్స్ సాధించింది. పద్దెనిమిది లక్షల బడ్జెట్తో నిర్మించిన చిత్రం ఆ రోజుల్లోనే కోటి రూపాయలు పైగా కలెక్షన్లు సాధించింది. తమిళ చిత్ర చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. ఇక ప్రేక్షకులు నా నటనకు బ్రహ్మరథం పట్టారు. నేను సూపర్ స్టార్గా ఎదిగిన చిత్రం ఇదే. చిత్రరంగాన్ని వదిలి వెళ్లిపోవాలనుకున్న నన్ను ఈ చిత్రంతో ఎంజీఆర్ గారు సూపర్ స్టార్ని చేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన ఈ చిత్రాన్ని తర్వాత తెలుగులో అనగనగా ఒక రాజు పేరిట డబ్బింగ్ చేశారు. ఎంజీఆర్ గారి చిత్రం షూటింగ్ సమయంలోనే ఎన్టీ రామారావు గారు నన్ను చూశారు. పాండురంగ మహాత్యం చిత్రంలో నటించమని అడిగారు. ఆయనే స్వయంగా షూటింగ్ జరుగుతున్న స్టూడియోకు వచ్చి అమ్మా సరోజమ్మ అని నన్ను సంబోధించారు. ఆయన గంభీర వాగ్ధోరణి ఇప్పటికీ నాకు గుర్తే. గంభీర గళంతో నా చిత్రంలో నటిస్తావా అని నన్ను అడిగేసరికి నోట మాట రాలేదు. ఇది కళ నిజమా అనుకున్నాను. అప్పటి వరకు కన్నడ, తమిళ చిత్రాలకే నేను పరిమితం. తెలుగులో ఎన్టీఆర్ గారు నాకు ఆఫర్ ఇవ్వడం నిజంగా గొప్ప విషయం. నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిపితిరా అనే ఇందులోని పాట ఎంతో హిట్ సాంగ్. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన ఈ చిత్రం అన్ని థియేటర్లలో దాదాపు ముప్పై వారాలకు పైగా ప్రదర్శితమైంది. తెలుగు తెరకు నేను పరిచయమైన మొదటి చిత్రం ఇదే. ఈ చిత్రంలో నా నటనకు ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. ఇదే తెలుగులో సూపర్ స్టార్గా నా ఎదుగుదలకు ప్లస్ పాయింట్ అయింది. ముఖ్యంగా తెలుగులో ఆత్మబలం, పెళ్లి కానుక, కృష్ణార్జున యుద్ధం, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, రామాంజనేయ యుద్ధం, దాగుడు మూతలు, పండంటి కాపురం, భాగ్యచక్రం, రహస్యం, మాయని మమత వంటి చిత్రాలతో పాటు నేను నటించిన అన్ని భాషా చిత్రాలు విజయవంతమైనవే. హిందీలో నాకు ససురాల్, ఫైగామ్, బేటా బేటీ చిత్రాలు ఎంతో పేరు తెచ్చాయి. ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో హీరో రాజేంద్ర కుమార్తో చేసిన చిత్రం ససురాల్. సునీల్ దత్తో బేటా బేటీ, దిలీప్ కుమార్తో పైగాంలో నటించాను. శమ్మి కపూర్, పృథ్వీరాజ్ కపూర్, ప్రాణ్, పుష్పవల్లి, ప్రముఖ నటి రేఖ తల్లి వంటి నట దిగ్గజాలతో కలిసి నటించడం నాకు లభించిన గొప్ప వరం. నేను నటించిన హిందీ చిత్రాలన్నీ వంద రోజులకు పైగా ఆడినవే. ముఖ్యంగా పైగాం చిత్రం నలభై ఐదు వారాలు ఆడింది. ఆ రోజుల్లో అదో బంపర్ హిట్ చిత్రం. ఈ సందర్భంగా పెళ్లి కానుక చిత్రం గురించి చెప్పాలి. ఎందుకంటే అది నా సినీ జీవితంలో ఒక మైలురాయి. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన ఈ తెలుగు చిత్రం కళ్యాణ పరుసు తమిళ చిత్రానికి రీమేక్. అదేవిధంగా కృష్ణకుమారి, షావుకారు జానకి, అక్కినేని నేను నటించిన రహస్యం చిత్రం కూడా నాకు మంచి పేరే తెచ్చిపెట్టింది. ఆనాటి తరంలో హీరోయిన్లు అందరం ఒక జట్టుగా ఉండేవాళ్ళం.
షావుకారి జానకి, కృష్ణకుమారి, జయంతి, భారతి, జమున, నేను ఇలా మేమంతా మంచి మిత్రులం. ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. ఆ రోజుల్లో మేము ఎంతో ఉత్సాహంగా కలుపుగోలుతనంతో వ్యవహరించేవాళ్ళం. మధ్యాహ్నం షూటింగ్ విరామ సమయంలో కలిసి భోజనాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ దృశ్యం మాకు కార్తీక మాసంలో వనభోజనాలకు తలపించేది. ముఖ్యంగా పద్మిని నాకు బాగా సన్నిహితంగా ఉండేది. నేను అమెరికా వెళ్ళినప్పుడల్లా పద్మిని ఇంట్లోనే ఉండేదాన్ని. అదేవిధంగా పద్మిని ఇండియా వచ్చినప్పుడు బెంగళూరులో మా ఇంట్లోనే ఉండేది. అదేవిధంగా కాంచనతో రెండు చిత్రాల్లో నటించాను. ప్రభువాహన కన్నడ చిత్రం, పరుపు షావై తమిళ చిత్రాల్లో నటించాను. ఈ రెండు ఫేమస్ చిత్రాలే. నేను చేసిన అన్ని తెలుగు చిత్రాల్లోనూ దాదాపు కథానాయకురాలు పాత్రలే పోషించాను. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పాటు జగ్గయ్య, కృష్ణ, శోభన్ బాబులతో కూడా నటించాను. కన్నడంలో నేను నటించిన ఒక చిత్రం అమరశిల్పి జక్కన్నాచారి. ఈ చిత్రాన్ని ఆనాటి కర్ణాటక ముఖ్యమంత్రి నిజలింగప్ప చూసి అభినవ సరస్వతి అనే బిరుదు ఇచ్చి నన్ను సత్కరించారు. తెలుగులో దీనినే అమరశిల్పి జక్కన్నగా అక్కినేని గారితో రీమేక్ చేశారు. ఇలా ఎన్నో విషయాలను sarojadevi గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
ఆమె స్వస్థలం కర్ణాటకలోని బెంగళూరు. ప్రస్తుతం ఆమె సేవలకు గుర్తించి పద్మభూషణ్ అవార్డుతో ప్రభుత్వం సత్కరించింది. ఏది ఏమైనా sarojadevi గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.